నా ప్రియమైన ప్రజలారా, క్రీస్తు మనతో ఉండుగాక, ప్రభువు స్వరం స్తుతించబడును గాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు ఆగస్టు నెల పద్దెనిమిదవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిదవ నెల. నేడు అల్లెన్ పియస్ మడ్కి పదహారవ పుట్టినరోజు. జార్ఖండ్ రాష్ట్రంలోని పలము జిల్లాలోని కుండ్పాని గ్రామంలోని ఏడవ రోజున. ఈ శుభ దినాన నేను మడ్కి కుటుంబం ముందు పొడి అడవుల పెంపకంలో చేరాను. బైబిల్ నుండి అతని ఒక పద్యం గురించి మాట్లాడండి. సెయింట్ జాన్ పవిత్ర సువార్త, అధ్యాయం ఒకటి, వచనం సంఖ్య ఐదు. మరియు చీకటిలో కాంతి ప్రకాశిస్తుంది, మరియు చీకటి దానిని గ్రహించలేదు. మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.